హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ యోజన కింద సంవత్సరానికి 3 విడతలుగా విడతకు 2000 చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలు అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ ఫిబ్రవరి 1వ తారీఖున జరిగే బడ్జెట్ సమావేశాల్లో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే డబ్బులను పెంచబోతున్నారు. ఈ పీఎం కిసాన్ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2019 ఫిబ్రవరి 24వ తేదీన ప్రారంభించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు రైతులకు 21 విడత పీఎం కిసాన్ నిధులైతే జమ చేశారు. ఇప్పుడు 22 విడత విడుదల చేయడానికి ముందు బడ్జెట్ సమావేశాల్లో పీఎం కిసాన్ డబ్బులు పెంచి ఇస్తారని సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నిజంగానే పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే డబ్బులను పెంచి ఇస్తారా? ఎంతవరకు పెంచుతారు? ఇప్పుడు విడుదల చేయబోయే 22 విడత పీఎం కిసాన్ నిధులు చాలా మందికి పడకపోవచ్చు. దానికి గల కారణాలు ఏమిటి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు 21 విడత పీఎం కిసాన్ నిధులు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేశారు. వ్యవసాయ పెట్టుబడుల ఖర్చులు పెరుగుతున్న వల్ల పీఎం కిసాన్ డబ్బులు కూడా పెంచి ఇవ్వాలని రైతు సంఘాలు అయితే కోరుతున్నాయి. అయితే ఫిబ్రవరి 1వ తేదీన జరిగే బడ్జెట్ సమావేశాల్లో పీఎం కిసాన్ పథకం 6000 రూపాయల నుండి 10,000 రూపాయలకు పెంచుతారని రైతు సంఘాలు అయితే తెలుపుతున్నాయి. ఒకవేళ పీఎం కిసాన్ పథకంను 10,000 రూపాయలకు పెంచితే అప్పుడు మొదటి విడతగా 3,000 రూపాయలు, రెండో విడతగా 3,000 రూపాయలు, మూడో విడతగా 4,000 రూపాయలు అర్హులైన రైతుల అకౌంట్లో అయితే జమ చేస్తారు. అయితే 22 విడత పీఎం కిసాన్ నిధులు చాలా మందికి పడకపోవచ్చు. దానికి గల కారణం వారు పీఎం కిసాన్ ఈకేవైసీ చేయించుకోకపోవడం. ఎవరైతే పీఎం కిసాన్ ఈకేవైసీ చేయించుకుంటారో అలాంటి వారికి మాత్రమే 22 విడత పీఎం కిసాన్ నిధులు ఫిబ్రవరి నెలలో అలాంటి వారికి జమ చేస్తారు. మీది పీఎం కిసాన్ ఈకేవైసీ అయిందో లేదో మీరు తెలుసుకోవడానికి పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి తెలుసుకోవచ్చు. గూగుల్లో పీఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది ఉంటుంది. అక్కడ మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీది ఈకేవైసీ అయిందో లేదో మీకు చూపిస్తుంది. ఈకేవైసీ చేయించుకోవడానికి ఓటీపీ ద్వారా కూడా ఈకేవైసీ చేయించుకోవచ్చు, లేదా బయోమెట్రిక్ ద్వారా కూడా ఈకేవైసీ చేయించుకోవచ్చు, లేదా ఫేస్ అథెంటికేషన్ కూడా అవైలబుల్గా ఉంది. కాబట్టి ఎవరికైతే ఈకేవైసీ కాలేదో అలాంటి వారు ఖచ్చితంగా ఈకేవైసీ చేయించుకోండి. ఫిబ్రవరి 1వ తేదీన జరిగే బడ్జెట్ సమావేశాల్లో పీఎం కిసాన్ పథకంను పెంచి ఇస్తారా లేదా కింద కామెంట్లో మాకు తెలియజేయండి. అలాగే వీడియోను పెట్టి పెట్టిగానే మీ దగ్గరకు రావాలంటే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.